Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 123. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వాళ్ళని భోజనానికి వెళ్ళడానికి వచ్చింది అవని. ఇప్పుడు నీకెలా ఉందిరా, తగ్గిందా అని మాధవ్ మాటలకి అవని అయోమయంగా చూస్తుంటే మాధవ్ చేతి మీద గిల్లి కళ్ళతోనే సైగ చేశాడు రిషి. అదంతా అర్థం చేసుకోకుండా తగ్గిందా లేదా అంటే మాట్లాడవేంట్రా అని అన్నాడు మాధవ్. ఏం తగ్గాలి, వాళ్ళ దగ్గరికి వస్తూ అడిగింది. మాధవ్ కూడా గతుక్కుమన్నాడు. డిన్నర్ రెడీ అయిపోయిందా? రిషి మాట మార్చాలని చూశాడు. అయింది లేవండి, కానీ ఏదో అంటున్నారేంటి అని ఆమె అడుగుతుంటే మాధవ్ ఓ నవ్వి నవ్వి అక్కడి నుంచి డైనింగ్ హాల్ వైపుకి నడిచాడు. అప్పుడెప్పుడో ఫీవర్లే, నువ్వు రాకముందు దాని గురించి అడుగుతున్నాడు వాడు అని అంటున్న రిషి మాటలకి అవని అనుమానంగా చూసింది. ఏంటా చూపు, ఆకలేస్తుంది పద అని అన్నాడు రిషి అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతూ. అతని మాటలు నమ్మకంగా లేవు అవనికి. అంతలోనే తన ఆలోచనలకి తనే తిట్టుకుంటూ, ఏమీ లేదు అన్నాడు కదా, ఏవేవో ఊహించడం ఎందుకు, ఏమీ అయ్యుండదు తనకు తానే చెప్పుకొని అక్కడి నుంచి వచ్చేసింది. వాళ్ళతో పాటు ఆమె కూడా భోజనానికి కూర్చుంది. ముగ్గురు మాట్లాడుకుంటూ భోజనం చేస్తున్నారు. ఎంతైనా మన భోజనం, మన వంటకాల, ఆహా మొహం వాచిపోయి ఉన్నాను అని ఆస్వాదిస్తూ తినసాగాడు మాధవ్. అవని రిషి చిన్నగా నవ్వారు. అసలు మాధవ్ సడన్గా ఎందుకు వస్తున్నాడో అడగాలనుకున్నారు, కానీ అప్పుడే వచ్చాడు కదా, తర్వాత మాట్లాడుకోవచ్చని ఊరుకున్నారు. భోజనాలు ముగించుకుని స్నేహితులిద్దరూ మాటలు పెట్టేశారు. ఇవిప్పుడే తెగలేలా లేవని గదిలోకి వెళ్ళిపోయింది అవని. ఫ్రెష్ అయ్యి ఆమె బాల్కనీలో కూర్చుంది. నల్లటి చీర మీద మెరుస్తున్న చిన్న చిన్న పువ్వుల్లా ఉన్న నక్షత్రాలను, వాటిని దాచుకోవాలని ఆరాటపడుతున్న ఆకాశాన్ని చూస్తోంది అవని. ఆమె మనసంతా ఎంతో తేటగా ఉంది. పౌర్ణమి వెళ్ళిపోయి 2 రోజులు అవడంతో చంద్రుడి వెలుగు ఇంకా తగ్గనేలేదు. తనకేదైనా రాయాలనిపించింది. డైరీ కోసం లేచి గదిలోకి వచ్చింది. అది ఎక్కడ వెతికినా అది కనిపించలేదు. అయ్యో, తను కింద రూమ్లోనే మర్చిపోయిందా? రేపు వెళ్ళి తెచ్చుకోవాలి అనుకుంది. రిషిని డిస్టర్బ్ చేయలేదు. ఎన్నో రోజుల తర్వాత స్నేహితులిద్దరూ కలిశారు కదా అని అనుకుంది అవని. మగతగా ఉన్నట్టు అనిపించడంతో మంచం మీద వాలిపోయింది. దిండి మీద చంపా నుంచి ల్యాంప్ టేబుల్ మీద ఉన్న సెండ్రిల్లాని చూస్తోంది ఆమె. తను ఇక్కడికి నుంచి వెళ్ళిపోయాక అసలు ఆ బొమ్మ గురించి మర్చిపోయింది. మళ్ళీ తెచ్చిపెట్టినట్లున్నాడతను.
రిషి చెబుతుంటే మాధవ్ వింటున్నాడు. జరిగింది చెప్పడం ముగించి మాధవ్ వైపు చూశాడు రిషి. రిషి, నువ్వు లక్కీరా అని అన్నాడు మాధవ్. రిషి చిన్నగా నవ్వాడు. అంటే ఆ రోజు జరిగింది అవనికింకా తెలియదా అని అడిగాడు మాధవ్. లేదు అన్నట్టు తల ఊపాడు రిషి. చెప్పొచ్చు కదా అని మాధవ్ అంటుంటే, అనవసరం కదా, ఉపయోగం ఏముంది చెప్పు అని కళ్ళు ఎగరేశాడు రిషి. తనంటే నీకు ఎంత ఇష్టమో తనకి తెలియాలి కదా రిషి, మాధవ్ చెబుతుంటే. దాని గురించి చెప్పినంత మాత్రాన ఇష్టమో ఇంకేదో తెలుస్తుందంటే నేను నమ్మను, లీవ్ it అని అన్నాడు రిషి. అయినా ఇంతవరకు అవనిని అసలు అవని చూడలేదా? రిషి వైపు అనుమానంగా చూస్తూ అడిగాడు మాధవ్. చూసింది, ఏదో చెప్పానులే అంటూ అక్కడి నుంచి లేచాడు రిషి. ఇప్పటికీ లేట్ అయిపోయింది, అవని ఎదురు చూస్తూ ఉంటుంది, వెళ్ళు, టైం చూస్తూ చెప్పాడు మాధవ్. సరే మనం రేపు మాట్లాడుకుందాం అని అక్కడి నుంచి గదిలోకి వచ్చేశాడు రిషి. అతడు గదిలోకి వెళ్ళేసరికి బెడ్ మీద వాలుగా పడుకుని గాఢ నిద్రలో ఉంది అవని. జాజుల సువాసన ఆ గది అంతా పరుచుకుని అతన్ని తాకి తన వద్దకు రమ్మన్నట్టు ఆహ్వానిస్తూ ఆమె జడలో గర్వంగా నిలిచాయి. షర్ట్ తీసేసి హ్యాంగర్కి తగిలించి ఆమెను సరిగ్గా పడుకోబెట్టాడు. మెల్లిగా కళ్ళెత్తి చూసింది అవని. గాఢ నిద్రలోంచి మేల్కొన్నట్టు ఆమె కనురెప్పలు క్షణానికి ఒకసారి వాలిపోతూనే ఉన్నాయి. ఏం లేదు పడుకో. ఆమె మీద భుజం మీద నెమ్మదిగా జోకొడుతుంటే కళ్ళు మూసుకుంది అవని. ఆమె తలను తన భుజం మీదకి చేర్చుకుని ఆమె చుట్టూ చెయ్యేసి కళ్ళు మూసుకున్నాడు అతను. అపురూపమైన దానిలా కాదు కాదు, ఎంతో అపురూపమైన దానిలా తన సతిని పొదివి పట్టుకుని క్షణాల్లోనే గాఢ నిద్రలోకి జారుకున్నాడు అతను. మరునాడు ఉదయం రిషి ఇంకా నిద్ర లేవనే లేదు. అవనికి త్వరగానే మెలకువ వచ్చేసింది. ఆమె ఫ్రెష్ అయిపోయి బాల్కనీలోకి వచ్చింది. మొక్కల వైపు చూసిన ఆమె నేత్రాలు విప్పారాయి ఆనందంతో. తెల్ల గులాబీ తనకెంతో ఇష్టమైంది. మరీ మొగ్గలా కాకుండా మరీ బాగా విచ్చుకోకుండా మధ్యరకంగా ఉంది. ఆ గులాబీలో యవ్వనపు ఛాయలు కనబడుతున్నాయి. స్త్రీని పువ్వులతో పోల్చేది ఎందుకేనేమో, బహుశా ఆ పువ్వుల ఒక్కొక్క దశ అచ్చు స్త్రీ జీవితంలో ఒక్కొక్క దశలా వర్ణించొచ్చు. ఆ గులాబీని తుంచి జడలో తురుముకోవాలనిపించింది అవనికి. అంతలోనే ఆ ప్రయత్నం విరమించుకుంది ఆమె. అవని కిందకి వెళ్ళింది. మాధవ్ నిద్రలేచి ఉన్నాడు. అతనికి కాఫీ కప్పందించింది. ఆలోపు రిషి కూడా కిందకి రావడంతో అతనికి మరొక కప్పందించింది. ముగ్గురు గార్డెన్లోకి నడిచారు. ముగ్గురు కుర్చీల్లో కూర్చున్నారు. చెట్ల నీడ తాలూకా చల్లదనం హాయిగా అనిపిస్తోంది.
లేలేత భానుని కిరణాలు మెల్లిగా భూమి మీద పరుచుకుంటున్నాయి. ఆ కిరణాలకు అభిముఖంగా కూర్చున్న అవని ముఖం మీద పరివర్తన చెంది మరింత ప్రకాశవంతమైన వెలుగు తను చూస్తున్నట్టే అనిపిస్తోంది రిషికి. ఏదైనా మనం చూసే దృష్టిలోనే ఉంటుంది. ఈ మధ్య అతనికి ఎన్నోసార్లు ఆ విషయం అవగతమైంది. మాధవ్ అవని మాట్లాడుకుంటుంటే రిషి ఆమెనే చూస్తున్నాడు. మాధవ్ చెప్తున్న అమెరికా సంగతులకు అవని నవ్వుకుంటోంది. నాకు అసలు అక్కడ ఏం బాగోలేదు అవని, అందుకే నా ప్రాజెక్ట్ అయిపోగానే ఇక్కడికి వచ్చి వాలిపోయాను. మీకు తెలియదు కానీ అబ్బా అక్కడ ఫుడ్ తినలేక చచ్చిపోయాననుకో. ఒక రోజు 2 రోజులు వారం రోజులు బాగానే ఉంటుంది, ఆ తర్వాత పిచ్చి పడుతుంది అని అన్నాడు మాధవ్. నేను ఒకసారి వెళ్ళాను, ఇప్పుడు కాదు 2 years back. అయితే ఎక్కువ రోజులు కాదు, 3 రోజులు అంతే, మా కొలీగ్స్తో వెళ్ళాను అని అంది అవని. అరే మాట్లాడవేంటి అని రిషి వైపు తల తిప్పి చూశాడు మాధవ్. ముందుకు వంగి కాఫీ కప్ టీపాయ్ మీద పెట్టాడు. చూస్తున్నా అన్నాడు రిషి. ఆ అని అయోమయంగా నోరు తెరిచి చూశాడు మాధవ్. అవని అతని వైపు చూపులు తిప్పింది. అతని చూపులు తన వైపే ఉండడంతో అవని తల కొట్టుకోబోయి ఆగిపోయింది. ఏం చూస్తున్నారా అని మాధవ్ అయోమయంగా అడగడంతో చూపుడు వేలు అవని వైపుకు తిప్పాడు. అవని గతుక్కుమంది. మాధవ్ కూడా ఆశ్చర్యంగా చూశాడు వాళ్ళ వంక. అదిగో ఆ చెట్ల వెనుక ఫ్లవర్స్ బాగుంటే చూస్తున్నా అంటున్న అతన్ని చూసి అవని ఊపిరి పీల్చుకుంటే మాధవ్ కూడా వెనక్కి చూసి అవును అని అన్నాడు. ఇక అవని అక్కడ ఉండలేదు. వాళ్ళని మాట్లాడుతూ ఉండమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రిషి నవ్వుకున్నాడు వెళ్తున్న ఆమెనే చూస్తూ. రీజన్ ఇంకేం లేదు కదరా మధు, ఆలోకే అని అడిగాడు రిషి. నిజంగా ఏం లేదు రిషి, మన వాళ్ళందరూ ఇక్కడ ఉంటే నాకు అక్కడ ఉండాలని లేదు. అందులోనూ మా చెల్లికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, తిరుపతి వెళ్ళారు కదా, వచ్చాక చెల్లి కోసం వరుణ్ణి వెతకాలి మాధవ్ నవ్వుతూ చెప్పాడు. బ్రతికించావు, ఏమైందా అనుకున్నాను కుర్చీలో వెనక్కి వాలుతూ అన్నాడు రిషి. అందుకే నేరుగా ఇటు వచ్చాను. కొంపదీసి మీ ఇద్దరికీ ప్రైవసీ మిస్ అయిపోయిందా ఏంటి అని సడన్గా ఏదో గుర్తుకొచ్చినట్లుగా కీచుగా అరిచాడు మాధవ్. నీ మొహమైంది, ఇదేమైనా ఇరుకు ఇల్లా, ఏడ్చావులే, నచ్చినన్ని రోజులు ఉండు బెదిరింపుగా చెప్పాడు రిషి. మాధవ్ చిన్నగా నవ్వాడు రిషి మాటలకి. ఆఫీస్కి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు రిషి. ఆగాగు అంటున్న ఆమె మాటలకి ఏంటి అన్నట్టు ఆమె వైపు తల తిప్పి చూశాడు. అరచేతిని అతని వైపు చూపించి కళ్ళార్పి అతని చొక్కా బొత్తాలో పెట్టసాగింది. హే ఏంటిది ఆమెనే సన్నటి నవ్వుతో చూస్తూ అడిగాడు రిషి.
బటన్స్ పెడుతున్నా అంటూ శ్రద్ధగా ఒక్కొక్క గుండె పెడుతోంది అతని వైపైనా చూడకుండా. నాకు చేతులున్నాయి వచ్చు అని అన్నాడు రిషి. ఆ విషయం నువ్వు చెప్పే వరకు నాకు తెలియదులే, సైలెంట్గా ఉండవయ్యా. ఏదో మా ఆయనకి బటన్స్ పెడుతుంటే మధ్యలో నీ గోలేంటి అంటూ పంటి బిగువున నవ్వు ఆపుకుని అతని వైపు చూసి మూతి తిప్పి ఆ పని కానించింది అవని. ఆమె నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుని, సరే ఇంకా చాలా చేయొచ్చు, చేయాలి అన్నాడు సీరియస్గా. ఆహా ఏంటో అవి? అవని అతని మెడ చుట్టూ చేతులు వేసింది. ప్రస్తుతం ఇక్కడ ఓ ముద్దివ్వు అతని చెంప చూపించాడు రిషి. ఇలాంటి వాటి గురించి కాదు నేను చెప్పింది అని అంది అవని బిడియంగా. ఇందాక భారీ డైలాగ్ వేశావు కదా, పర్లేదు కానివ్వు అంటూ అతను పెదవి విరిచాడు. నువ్వైతే ఒకటి, నేనైతే నాలుగు. అదేమి లెక్క? ఆమె కళ్ళు తేలేసి చూసింది. నా లెక్కలు ఇలాగే ఉంటాయిలే, ఫాస్ట్గా టైం అయిపోతుంది అని అన్నాడు ఆమెను ఇంకాస్త దగ్గరికి లాక్కుని. సరే కళ్ళు మూయి అంది. పారిపోవడానికా? అతను కళ్ళెగరేశాడు. అరే కాదు అంది. కుదరదు అతను ఖచ్చితంగా చెప్పడంతో, తాడి చెట్టులా ఉన్నావు, కాస్త కిందకి వంగు ముఖం ముచ్చుగా పెట్టుకుని అడిగింది అవని. ఆమె ఉక్రోషానికి నవ్వుకుంటూ తల కిందకి దించాడు. అతని చెంపని ఆమె వైపుంచాడు. అబ్బా లాక్ చేశాడే అనుకుంటూ కాళ్ళు పైకెత్తి అతని చెంపని తన పెదవులు తాకించేలోపు అతను ఇటువైపుకు తిరగడంతో ఆమె పెదవులు నేరుగా అతని పెదవులని స్పృశించాయి. అవని కనుపాపలు పెద్దవయ్యాయి. తల వెనక్కి తీసుకోబోతున్న ఆమెను అతను ఆ పని చేయనివ్వలేదు. భ్రమరం అయిపోయాడు ఆ క్షణం అతను, ఆమె పెదవుల మదవులను గ్రోలుతూ. ఇది అన్యాయం అవని గుర్రుగా చూసింది అతని వంక. Thank you, నా ఎక్స్పెక్టేషన్స్కి మించిపోయింది ఇది. ఆమె చెంప మీద మరొక ముద్దు ఇచ్చి మిగిలింది సాయంత్రం కంటిన్యూ చేస్తాను అంటున్న అతని నోటి మీద అవని చెయ్యడ్డు వేసి, సిగ్గు లేకుండా పోతోంది ఈ మనిషికి అని అవని నిష్ఠూరమాడింది. ఆమె చేతిని వెంటనే తప్పించి, నీ దగ్గర ఈ మధ్యనే వదిలేశా అన్నాడు భుజాలు కదిలించి పెదవి విరుస్తూ. హవ్వా అవని నోటి మీద చేయి వేసుకుంది అతని మాటలకి. అరే ఇప్పుడు నేనేమైనా అనకూడదని అన్నానా అని నిట్టూరుస్తూ అన్నాడు రిషి. అతని భుజం మీద ఒక దెబ్బ వేస్తూ, అయినా తమరేంటి ఎక్కువ చేస్తున్నారు అని అతని ఛాతీ మీద చెయ్యేసి వెనక్కి నెడుతూ అంది అవని. నేనేం చేశాను? అతను మరింత అమాయకంగా ముఖం పెట్టాడు. అందరిలో ఉన్నప్పుడు అల్లరి పనులు చేయకూడదని తెలీదా నీకు అని ఆమె గుర్రుగా చూసింది. నువ్వు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావు తెలుసా, మీద మీదకు వస్తున్న ఆమెనే చూపుడు వెలితో చూపిస్తూ అన్నాడు రిషి.
నువ్వు చేసేవాటికి ఇది చాలా తక్కువ అవని పెదవులు బిగించింది. నువ్వు స్మూత్ అనుకున్నా అన్నాడు ఆమె చేతుల మీద నిమురుతూ. నేను ఎప్పుడూ చెప్పలేదే అని తిరిగి ప్రశ్నించింది అవని. ఈ మధ్య చాలా అంటున్నావు నువ్వు అని అన్నాడు రిషి. ఎన్ని నాటకాలు, ఇన్ని రోజులు ఎక్కడ దాచావు ఈ స్కిల్స్? కనిరెప్పలు టపటపలాడిస్తూ అడిగింది అవని. ఆమె చేతిని వెనక్కి పట్టి మడిచి దగ్గరికి లాక్కున్నాడు అతను. నొప్పి నొప్పి అవని అరుస్తుంటే మరొక చేతిని ఆమె నోటి మీద వేశాడు రిషి. ఏమైందో అని మా మధుగాడు వచ్చేస్తాడు, నోర్ముయ్ రిషి కసిరాడు అవనిని. వెంటనే అతని చేతిని తప్పించి ప్లీజ్ నన్నెవరైనా కాపాడండి ఇతని నుంచి అని మరోసారి అరుస్తున్న అవని నడుము చుట్టూ మరొక చెయ్యి వేసి దగ్గరికి లాక్కున్నాడు అతను. ఆమె నోటికి జిప్ వేసేసి పెద్ద పెద్ద కళ్ళతో భుజం మీద అతని వైపు తల తిప్పి చూసింది. ముందుకు వంగి ఆమె చెంప చివరన ముద్దు ఇచ్చి, ఈ డ్రెస్ ఏంటి? ఆమె శరీరం మొత్తం కప్పి ఉన్న డ్రెస్ని చూపిస్తూ అడిగాడు రిషి. ముందు నన్ను వదులు అంది అవని రుసరుసలాడిపోతూ. కథ కొనసాగుతోంది. ఇంతకీ మన అవని రిషిల కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా బోల్డంతా కథ ఉంది. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో కలుద్దాం.